BR news కి స్వాగతం. వెల్గటూరు మండలంలోని జగదేవపేట గ్రామానికి చెందిన వృద్ధుల వారి పట్ట భూములో ఇల్లు నిర్మించుకుని జీవనం సాగిస్తున్నారు. కాగా వారి కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాలు అదే గ్రామంలో వేరే చోట ఇల్లు కట్టుకుని ఉంటున్నారు. కాగా వృద్ధులు ఉండే ఇంటికి వెళ్లే ప్రభుత్వ దారిని అదే గ్రామానికి చెందిన ఒక కుటుంబం కబ్జా చేసి వృద్ధులకు రాకపోకలు లేకుండా బేస్మెంట్ బండరాళ్లు దారికి అడ్డంగా వేశారు. ఈ విషయం గురించి వారి కుటుంబ సభ్యులతో కలిసి గ్రామ కార్యదర్శి వెలగటూరు ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంపీఓలకు ఫిర్యాదు చేయగా వారు చర్యలు తీసుకోకపోగా మా పరిధి కాదు అని తప్పించుకున్నారు. వృద్ధులు చేసేది లేక జిల్లా కలెక్టర్కు ప్రజావాణిలో జూన్ నెలలో ఫిర్యాదు చేయగా జులై నెలలో గ్రామ కార్యదర్శి ఇరు వర్గాల వారికి నోటీసులు ఇచ్చారు. కానీ దర్యాప్తు కోసం ఏ అధికారి మా గ్రామానికి వచ్చింది లేదు. ఇప్పటి వరకు మా సమస్య తీర్చింది లేదు. అందుకే మళ్ళీ మా అత్తమామలతో కలిసి ఫిర్యాదు చేయడానికి వచ్చామని, ఇకనైనా మా సమస్య తీర్చి మా అత్తమామల ఇంటికి వెళ్లి దారి ఇప్పించగలరని కలెక్టర్ని వేడుకున్నారు. నూకల దీవెన.
చేయకుండా చేస్తున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎంపీఓ ఆఫీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకుంటలేరు. రోడ్డును కబ్జా చేసిన వాళ్ళు ఎట్లా చెప్తే మీరు అట్లా వినండి, మాకేం సంబంధం దీంతో అని మమ్మల్ని వెళ్ళగొడుతున్నారు. ఇప్పటికీ 8 నెలల నుంచి ప్రతి ఆఫీస్కి ప్రతిరోజు తిరుగుతున్నాం.